మాత్రే నమః. ఆణిముత్యం తేనె. ప్రకృతి ప్రసాదించిన ఆహార పదార్థాలలో తేనె ఒకటి. మానవ శరీరానికి ఖనిజాలు, లవణాలు ఆవశ్యకత ఎంతో ఎక్కువగా ఉంటుంది. శరీరంలో అతి తక్కువ పరిమాణములో ఉండే మైక్రో ఎలిమెంట్స్, ఖనిజ లవణాలు జీవక్రియలో ఎంతో ముఖ్య పాత్ర వహిస్తున్నాయి. ఎందుకంటే ఇవి ఎంజైములు, విటమిన్లు, హార్మోన్లు జరిపే అన్యోన్య చర్యల మూలంగానే నాడీ వ్యవస్థ, కణజాలం, శ్వాసక్రియ, రక్త ప్రసరణ ప్రక్రియ మొదలగునవన్నీ ప్రేరేపితమవుతాయి. వయస్సు పెరుగుట మూలంగా జీవక్రియలో మార్పుల వల్ల వచ్చే కొన్ని రక్తంలోని పదార్థాల్లో మార్పులు వస్తాయి. అంటే జీవక్రియలో మార్పులు వచ్చే కొద్దీ రక్తంలో పదార్థాలలోనూ మార్పులు వస్తాయి. అవయవాలలో జీవశాస్త్రరీత్యా ఎంతో ముఖ్యమైన మైక్రో ఎలిమెంట్స్ రాగి, మాంగనీస్, కోబాల్ట్, నికెల్, జింక్ మొదలగునవి. ఈ శాతం కూడా మారుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులలో ఆహారంతో పాటు ముఖ్యంగా తేనెతో ఈ మైక్రో ఎలిమెంట్స్ను దేహంలోనికి పంపటం ఎంతో అవసరం. మెరుగైన ఆహారం తేనె. అరుదైన ఆరోగ్యానికి తేనె ఎంతో అవసరం. తేనెలోని ఆమ్ల శాతం ఫ్లోరిక్ ఆమ్లం మీద ఆధారపడి ఉంటుందని, తేనెలోని ఈ తుట్టెలో తేనె మూసివేసి భద్రపరిచే ముందు తేనెటీగలు ఫార్మిక్ ఆమ్లాన్ని తేనెలోనికి పంపుతాయట అని కనుగొన్నారు. తేనెలో ప్రధానంగా ఆర్గానిక్ ఆమ్లములు, మాలిక్, సిట్రిక్, టార్జనిక్ ఆమ్లాలు ఉంటాయి. తేనె తీగలు తయారు చేసిన తేనెలో B1, B12, B3, B4, B6, E, C, K, carotene విటమిన్లు ఉంటాయట. అలాగే ఎసిటైల్ క్లోనిన్ హార్మోన్లు, యాంటీబయాటిక్లు, వృక్ష బ్యాక్టీరియా నాశకాలు, అలాగే శరీరానికి ఎంతో విలువైన పదార్థాలు ఎన్నో తేనెలో ఉన్నాయి. విటమిన్లు చాలా స్వల్ప పరిమాణంలో ఉన్నప్పటికీ ఈ విటమిన్లు తేనెలో దేహానికి ఎంత అవసరం అయినా ఇతర పదార్థాలతో, కార్బోహైడ్రేట్స్, ఖనిజాలతో, మైక్రో ఎలిమెంట్స్, ఆర్గానిక్ ఆమ్లాలు, ఎంజైములు వగైరా వాటితో కలిసి ఉంటాయి. దీని మూలంగా ఇవన్నీ తేలిగ్గా జీర్ణమవుతాయి.
తేనెలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రకృతి రూపొందించిన అతి కొద్ది పదార్థాలలో ఈ తేనె ఒకటి. అందుకు దీనిని పాలతో పోల్చవచ్చు. మనిషికి ఉపయోగపడే ఆహార పదార్థాలు పాలు ముఖ్యంగా మనుషులు ఉపయోగిస్తూ ఉంటారు పాలని. వీటికి ఓ విశిష్టమైన స్థానం ఉంది పాలకి. పాలలో తేనె కలిపి వేసుకొని తాగితే అద్భుతమైన రెండు ఆహార పదార్థాల విశిష్ట కలయిక ఏర్పడుతుంది. పిల్లలు ఆహారంలో చక్కెర బదులు తేనె ఇస్తే పిల్లలు ఆరోగ్యంగా పెరుగుటకు అది ఎంతగానో తోడ్పడుతుంది. నోటిలోని ఖాళీల్లో మిగిలిపోయిన చక్కెర బ్యాక్టీరియాల ప్రభావం వలన విభజన చెంది ఆమ్లాలు, ముఖ్యంగా లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుందని, ఈ లాక్టిక్ ఆమ్లం ఏర్పడతాయని అనుభవజ్ఞులైన వైద్యులు, శాస్త్రజ్ఞులు ఏనాడో గుర్తించారు. నెమ్మదిగా ఈ ఆమ్లాలు పళ్ళు చెడిపోవుటకు తోడ్పడతాయి. అందుకని చక్కెరకు భిన్నంగా తేనెను యాంటీబయాటిక్ ధర్మాలను కలిగి ఉంటుంది. అలాగే దీనికి బలమైన క్షారగుణం కూడా ఉంటుంది. ఈ ధర్మాల పుణ్యమా అని నోటిలో ఖాళీలకు రోగక్రిములు లేకుండా తేనె శుభ్రపరుస్తుంది. అంతేగాక తేనెలో ఫ్లోరిక్ ఉంటుంది. ఇది కూడా పళ్ళ మీద చక్కటి ప్రభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తేనెను ఉపయోగించండి. మంచి తేనె ఎక్కడ దొరికితే అక్కడ తెచ్చుకొని పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ ఉపయోగించండి. తేనెలోని ఔషధ గుణాలు మానవ శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.